గ్రామంలో చదువుకున్న నిరుద్యోగులకి శిక్షణ శిబిరం. డోర్నకల్ మండలంలో నిరుద్యోగులుగా ఉపాధి కల్పనగా ఏపీపీ సంస్థ ద్వారా అవగాహన సదస్సు గొల్లచర్ల గ్రామ శివారు సాయి ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సుమారు వంద మంది యువతీ యువకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా district employment officer Krishna, coordinator C B Rehman, Gadipalli Madhu, Khaja Maseed Khan మాట్లాడుతూ గొప్ప గొప్ప చదువులు చదివి ఉద్యోగాలు రాక ఇబ్బంది పడుతున్న వారు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా అన్ని రంగాల్లో ఉపయోగపడతాయని ఆయన తెలిపారు.
టైలరింగ్ చేస్తారు కదా, ఎక్కడ నేర్చుకున్నారా? ఎక్కడమ్మా? ఏ ఏ ఇన్స్టిట్యూట్లో? మామూలుగా ఐదు ఐదు వేలు పదివేలు డబ్బులు ఇచ్చారు, రెండు వేలు మూడు వేలు ఇచ్చి నేర్చుకుని ఉంటారు, అంతే కదా. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మేమే జనశిక్షణ సంస్థ వల్ల ఉన్నాం అనుకోండి, వరంగల్ జిల్లాలో ఇంతకుముందు మొత్తం పాత ఉమ్మడి వరంగల్ జిల్లా అన్ని చోట్ల tailoring tailoring beautician, hand embroidery, jute, తర్వాత మగవాళ్ళ కోసం వైర్లెస్, ఎలక్ట్రీషియను, ఇట్లాంటి అన్ని ప్రోగ్రాంలు ఫ్రీగా ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు మీరు ఐదు వేలు పదివేలు పెట్టి టైలరింగ్ నేర్చుకున్నారు, అవునా? ఇప్పుడు నేనే ఫ్రీగా టైలరింగ్ ఇక్కడ డోర్నకల్లోనే పెట్టి నేర్పిస్తా ఉంటే ఎంతమంది నేర్చుకుంటారు? చేతులు ఎత్తండి. టైలరింగ్ వెరీ గుడ్, నేర్చుకుంటారు కదా. లేదు అట్లా కాదు, మంచి మన దగ్గర బ్యూటీ పార్లర్కి బాగా డిమాండ్ ఉంది, బ్యూటీషియన్ కోర్సు నేర్చాలని చెప్పినప్పుడు ఎంతమంది నేర్చుకుంటారు? నేర్చుకుంటారు కదా. బయట అయితే ఒక ముప్పై వేల రూపాయలు ఉంటుంది బ్యూటీషియన్ కోర్సుకి. ఇక్కడనే డోర్నకల్లోనే తీసుకొచ్చి బ్యూటీషియన్ కోర్సు పెడతా ఉంటే నేర్చుకుంటారా నేర్చుకోరా? నేర్చుకుంటారు కదా. ప్రజల వద్ద పాలన అని చెప్పి మీ దగ్గరికే కోర్సు ప్రోగ్రామ్ తీసుకొచ్చి. అట్లాగే ఏదైపోయారంటే ఇప్పుడు సార్ లోన్లు అప్లై చేస్తాం కానీ సొంతంగా వ్యాపారం పెట్టుకోవాలనుకుంటున్నాం కానీ లోన్స్ అప్లై చేస్తాం కానీ రావు సార్ అని చెప్పని అంటారు, అవునా కాదా? ఎన్ని రకాల లోన్స్ ఉంటాయో తెలుసా? ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు లోన్ ఇస్తారు, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు లోన్ ఇస్తారు, ట్రైకార్ లోన్స్ ఉంటాయి, ట్రైఫెడ్ లోన్స్ ఉంటాయి, బీసీ కార్పొరేషన్ లోన్ ఉంటుంది, తర్వాత women and child development corporation వాళ్ళు లోన్ ఇస్తారు, మైనారిటీ కార్పొరేషన్ వాళ్ళు లోన్ ఇస్తారు. అందరూ రకరకాల ఏంటంటే కార్య వాళ్ళు లోన్ ఇస్తారు. అట్లాగే డిపార్ట్మెంట్ వైజ్గా ఏదంటే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు లోన్ ఇస్తారు, సెరికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి లోన్ వస్తుంది, డైరీ పశుక్రాంతి అని చెప్పి డైరీ డెవలప్మెంట్ కింద లోన్ వస్తుంది.